Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై ఏడవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత వివరాలకు వెళ్లే ముందు కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ కాడ కనిపిస్తున్న దేశ పెద్దలు ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్తున్నాను card rate?
ఒకటి అరవై ఐదు చెప్తాను.
One lakh sixty five thousand friends. మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
కడలు మొలకలన
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. గెలాల గురించి చెప్తారు?
ఒకటి పక్కన పోయేది గ్యారంటీ.
భరోసా బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ప్యాపిలి అన్న మంది ఒక జత మనం వచ్చింది.
ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి? ఇదొక కాడే అంటారు. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. రైట్. చెప్తుందాము ప్రస్తుతానికి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా. గిలాలు బాబోతున్నాయా? నమస్తేనా. అవునా అన్న, ఎక్కడి నుంచి వచ్చారు? Hosur. Nine three sorry friends nine five zero five four six three six four nine.
Nine five zero five four six three six four nine.
ఏనా ఇప్పించినారేమన్నా?
బాగా
జబర్దస్త్ బాబు అంటారు మీ మాటల్లో కూడా.
ఏదో బాగానే రకంగా ఉందాపా.
రేట్లు కానీ ఎద్దులు కానీ
ఇంకెలా ఉన్న పెరిగితే తగ్గేదేం లేదు, ఇంకా పెరిగేదే ఇంకా తగ్గేదే ఉంది పక్కన.
తగ్గేదైతే లేదు, ఎక్కువనే ఉంటుంది అంటారు. అది
యాడుండవురా ఫస్ట్ ఇప్పుడు
గెలలు కట్టనీకి అది ఏమినా?
గిల్ల కట్ట
అవునా? ఆహాహా, ఆటికే వద్దా? అక్కడే ఉండు మన. అది నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు.
తొంభై
సూర సూరాన బాధింపు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసెస్ కడిచోటు.
కడతట్లా Eight one eight five zero two five one seven eight.
Eight one eight five zero two five one seven eight. ఏం చెప్పిన రేటు? ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. దీనికి ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి వాసెస్. నెంబర్ వస్తా డెబ్బై ఏడు తొంభై తొమ్మిది నలభై డెబ్బై ఆరు లాస్ట్ ముప్పై ఐదు, థర్టీ ఫైవ్ థౌసండ్, ముప్పై ఐదు లాస్ట్. బాగానే కట్ట కనిపిస్తున్నాయి ఇవి.
ఇవి ఐదు మనవి.
మొత్తానికి ఐదు అంటారు. ప్రస్తుతానికి ఇవి ఏం చెప్తున్నారు కడి రేటు?
ఇవే తొంభై ఐదు చెప్పినాను.
ఇవి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు కాను. అదొకటి సింగిల్ అయితే సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు కాను.
సింగల్ అరవై ఐదు.
ఈ మూడితో పాటు అవి కాడినా ఏం చెప్తున్నారు రేట్ అవి?
అవి కాడిని అవి తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. చెప్తారా?
అన్ని భరోసా బాగా పోతుంది.
బాపోతే అంటారా నీ గిల్లలు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎక్కడ తుమ్మల బిడ మాది.
తుమ్లంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రామంజని.
నెంబర్ చెప్పండి.
రామంజని. ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై ఐదు
ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై ఐదు
అరవై ఐదు యాభై నాలుగు అరవై మూడు.
యాభై నాలుగు అరవై మూడు అంతే అంటారు.
చూపిస్తాం.
ఏనా ఒక జతేనా రెండు జతలా? బండికి కట్టేసినట్టువే? పోయిన పోయినా అవి? ప్రస్తుతానికి ఈ జత ఇవేం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు కన్నా. అవి ఎంతకి ఇచ్చినారు? అవి
అది లేక ఉన్న ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై చెప్తున్నారు, ఇంకా ఉన్నాయి. ఆ జత మీవేనా?
అవి కూడా ఒకటి అరవై చెప్పిన.
ఇవి సేమ్ రేటు ఒకటి అరవై.
ఇవి కూడా ఒకటి ముప్పై చెప్పిన.
ఇవి ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. మొత్తం నాలుగు జతలు. నాలుగు జతలు గిరాలు బాపోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలు పెట్టి తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. తుమ్లంబీడు వాసస్సులు నాలుగు జతలు. ఏది నచ్చింది నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవి One lakh sixty thousand price.
ఒకటి అరవై చెప్తానా?
మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మరి భరోసా బాగా గెలలో.
రెండు పక్కల వస్తాలే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ తుమ్ములు పెట్టాను మంది రెండు చేతులు పెట్టాను.
ఈ జత పాటు ఆ వెనక మీవేనా? అవునా?
ఇవి ఒకటి అరవై చెప్తానా?
రైట్.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. ఈ కాడి కానివ్వండి, ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి. ఇవేం చెప్పినారు? ఒకటి ఇరవై. రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారు రేటు ఇవి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand.
ఇది ఇక్కడ అలమలుపులో అన్ని కలిపినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాంపల్లి.
రాంపల్లి. నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది యాభై నాలుగు డెబ్బై రెండు నలభై ఒకటి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది యాభై నాలుగు డెబ్బై రెండు నలభై ఒకటి. రాంప అవునా? కన్నా
అడగతే నేను కానీ అడగ అడగలేదండి. ముప్పై ఐదు కాదు నలభై కానీ లేనా.
కలిపినా కదా.
తర్వాత సనగ
చెప్తున్నాను కాడి One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఒకటి ఇరవై ఐదు అన్న. కలమల్
మలుపోళ్ళ గిరాలు బాబోతున్నాయా?
బాబోతు మల్లేష్.
ఎక్కడి నుంచి వచ్చాను? నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి లాస్ట్ డబల్ ఏడు. ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు కాను. కలిపినాయి బాబోతున్నాయా గిరాలు? ఇది ఒక జతేనా? ఒకటి సింగిల్ అది? అవునా? డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు లాస్ట్ డబల్ ఆరు.
అదో మనం ఉన్నమాట చెప్పాలన్నా మనం ఆడ మరి మనం మాట్లాడుతున్నాం.
వారిని ఇస్తున్నటువంటి ఇవేం చెప్పిన రేటు?
ఒకటి నలభై
ఒకటి నలభై, one lakh forty thousand price. మరి లక్ష నలభై వేలు.
కలిపి మలిగే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మలగోల వాజేస్తారు, కర్నూలు జిల్లా కదా. ఇది డెబ్బై తొమ్మిది తొంభై ఐదు తొంభై నాలుగు పన్నెండు లాస్ట్ యాభై ఏడు.
డెబ్బై తొమ్మిది తొంభై ఐదు తొంభై నాలుగు పన్నెండు యాభై ఏడు.
ఒకవేళ రైతులు వస్తే ఎడం పక్కన ఒకటే మాట్లాడుకునే అవకాశం ఉందా? నా చిన్న మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఆ కాడేనా అవి?
లేదు, సింగల్ సింగల్, మూడు సింగలే.
సింగల్ సింగల్, మూడు సింగిల్లే. ఎట్లా వస్తే అట్లా మాట్లాడుకోవచ్చు. ఆ రెండు కాడిపోయిన రేట్ అయితే చెప్పినావు, కాడిపోయిన
ఎట్లా వస్తే అట్లా మాట్లాడచ్చు. కాడి పైన చెప్పే కంటే కావాలి, అట్లా వాళ్ళు రావాలి కదా.
అట్లా అంటావా? ప్రస్తుతానికి ఒక్కోటి అయితే
ఒక్కోటి అయితే అది అరవై రెండు, ఇది అరవై ఐదు, ఇది నలభై ఎనిమిది, ఆరు బళ్ళు.
నలభై ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు పెద్దవి కాంటాక్ట్ చేసాం కదా, ఆ కాడి కానివ్వండి, ఈ మూడు కానివ్వండి, ఈ ఐదులో ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. చెప్తున్నాను చెప్తున్నాను. మొలగోల వాసేస్తుంది.
అక్కడ పోయి దొరుకుతాయి.
ఏం చెప్పినాను ఈ కాడి?
ఒకటి డెబ్బై ఐదు,
ఒకటి అరవై ఐదు చెప్పు.
ఒకటి డెబ్బై ఐదు, one lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలు ఈ కాడి పైన రేట్ కాను. అవేం చెప్పినారా?
ఒకటి డెబ్బై.
అవి ఒకటి డెబ్బై, వన్ లాక్ సెవెంటీ థౌసండ్, లక్ష డెబ్బై వేలుగా రెండింటిని చెప్తున్నారు. మరి రెండు
గెలుం కట్టినాకే డబ్బులు పది రూపాయలు సంస్కారం ఇచ్చుకోవచ్చు.
అంతే అంటారు. ఈ రెండు జతలైనా ఇంకేమైనా వచ్చినాయా?
ఏమన్నా ఈ రెండు చేతులేనా?
ఈ రెండు జతలైనా ఏమైనా వచ్చినాయా? ఈ రెండు ఇంటి దగ్గర ఏమన్నా రేపు పరిచికి ఏమన్నా కోళ్ళగిరి
ఇంటి ఇక్కడ ఏం లేవు. ఇంకా పోవాలా పోవాలా
ఎర్ర సొమ్ము పుల్ల సొమ్ము అదే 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 మరి రైట్. ప్రస్తుతం మీరు నెంబర్ చెప్పండి మీది.
కందనాతి seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two.
ప్రస్తుతానికి మన రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ ముందుగా గమనిక, రేపు అమావాస్య అయిన మరుసటి రోజు నుంచి గోధుమ పుల్లవి, ఎర్రవి పరిచయం అనేది స్టార్ట్ అవుతుంది. చిక్బళ్ళాపూర్ డిస్టిక్ పక్కన కోళ్ళగిరి. ఆనవా హల్లేకర్ సీమ కట్ట కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి? ఎన్ని పళ్ళు పెద్దయినా?
నాలుగు ఆరు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఇది ఆరు పళ్ళ వరుసలోను, ఇది నాలుగు పళ్ళ వరుసలో ఉన్నట్టున్నాయి. ఏం చెప్పినారు ప్రస్తుతానికి rate?
అవా రెండు పది.
Two lakh ten thousand price. మరి ఎంత నువ్వు ఎట్లా చెప్తే అట్లప్పా, ఆయన ఈయన
ఒకటి పది యాభై, ఒకటి యాభై, ఒకటి యాభై.
వాడు కూలోళ్ళే.
అట్లాంటివా? ప్రస్తుతానికి రెండు పది, two lakh ten thousand price.
రెండు పది.
మరి రెండు లక్షల పదివేలుగా చెప్తున్నారు. అనిపిస్తున్నాడు. పెద్దయినా మీ పేరు?
యా ఊరు అడుగు. కృష్ణమూర్తి. యా ఊరు?
ఎక్కడి నుంచి వచ్చారు?
మాదా మదనపల్లి. మదనపల్లి.
కోతనపల్లె, మదనపల్లె.
మదన
సారీ ఫ్రెండ్స్, మదనపల్లె మదనపల్లి వాసస్సులు కోలార్ పక్కన కదా?
కాదు, చిత్తూరు డిస్టిక్.
అవునా? ఫస్ట్ టైమా మన పత్తికొండ సంతకు రావడము?
పత్తికొండకు ఇదే ఫస్ట్.
అవునా? ఎట్లున్నారు సంతలు కానీ, రేట్లు కానీ, ఎద్దులు కానీ?
సంతల రేట్లు పర్వాలే, పర్వాలే, పర్వాలే.
పర్లేదంటారా? మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి?
మానికి ఒక నాలుగు జతలు వచ్చాయి.
నాలుగు జతలు తీసుకొచ్చినారా? ఉన్నాయా? ఇచ్చేసినారా?
ఓకే ఓకే ఒక జత బేరమైనాయి, మూడు జతలు ఉన్నాయి.
అవునా? ఎంతట్లో ఇచ్చేసినారా ఒక జతను కానా?
ఆ ఒక జత ఒకటి ముప్పై పోయింది.
ఒకటి ముప్పై పోయినా అంటారు. ఇవైతే భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
రైతులు వస్తే ఇంటి దగ్గర కట్టి చూపిస్తారా?
రైతు ఎక్కడ full guarantee.
అవునవును. చెప్పేదాన్ని nine five seven three zero seven five zero last five nine.
Nine five seven three zero seven five zero five nine.
ఈ కాడి కానివ్వండి, ఈ కాడి ఇవి ఏం చెప్పినారు?
ఇవా ఒకటి డెబ్బై.
ఒకటి డెబ్బై, లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. రెండు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే.
మరి అయినా కాడివే ములుపులలో ఉన్నాయి.
కడ మలుపులన్న
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు? నమస్తే.
ఒకటి ఇరవై చెప్తున్నాను.
One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలకు. గిలాల భరోసా బాగున్నాయా?
గ్యారంటీ అన్న.
ఎక్కడి నుంచి వచ్చానా?
ఇవి రాతానన్న.
ఇది ఒక జతనే మనం తెచ్చినారు, ఇది ఒక్క కాడి.
పోయి చేతన్నా.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. మొత్తానికి ఇవన్నీ రాతన వాసస్సులువే. ఎవరు అబ్బా అంటే ఫకీరప్ప అన్నవి. ఇంతకుముందు వీటిదే అనుకుంటా వేరే బేరాలు జరిగాయి. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. కొంచెం అంతే వ్యాపారం సొమ్ము ఎక్కువ ఉంది రైతు సొమ్ము కంటే. ప్రస్తుతానికి ఎవరికైనా జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అలానే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి.
ఏం చెప్తున్నారు ఇవి rate? One lakh five thousand, లక్ష ఐదు వేలు కాను. కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కన్ననాథి.
కంద కందనాథి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రెండు చేతులు మీవేనా? అవేం చెప్పినారు కాడే?
ఒకటి యాభై.
ఆ వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు కాను. ఇవి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
ఒకటి ఇరవై.
ఎక్కడి నుంచి వచ్చారు? హోసూరు వాసస్సులు. రెండు చేతులు కిలాలు బాబోతున్నాయా? వ్యాపారమా? మీ పేరు?
Six three zero four zero three seven four one three.
Six three zero four zero three seven four Last one three. Right. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఈ వారం మార్కెట్ అయితే ఇంతే, ఇంకా ఏం లేదు పెద్దగా. వ్యాపారం సొమ్ము ఎక్కువ ఉంది రైతు సొమ్ము కంటే. నాణ్యమైన సీమ అయితే లేవు. రైట్.